హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో వచ్చేసి eighth class social second chapter అయిన నీ నేలలు, నీరు, వృక్ష సంపద అని ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ టాపిక్లో నుంచి మనము ఇవాళ వీడియోలో నేలల గురించి నేర్చుకుందాం. చూడండి, భూమి ఉపరితలంపై కప్పబడి ఉన్న సన్నటి మట్టి పొరను నేల అంటారు. భూమి ఉపరితలంపై కప్పబడి ఉన్న సన్నటి మట్టి పొరను నేల అంటారు. ఇది భూమితో దగ్గర సంబంధం కలిగి ఉంటుంది. ఈ నేల అనేది భూమితో దగ్గర సంబంధం కలిగి ఉంటుంది. భూస్వరూపాలు నేలల రకాలు నిర్ణయిస్తాయి. భూస్వరూపాలను బట్టి అంట నేల రకాలు నిర్ణయిస్తారంట. నేలలు వచ్చేసి సేంద్రియ పదార్థాలు, ఖనిజాలు, రూపాంతర శిలల వల్ల ఏర్పడతాయి. నేలలు దేని వల్ల ఏర్పడతాయి? సేంద్రియ పదార్థాలు, ఖనిజాలు, రూపాంతర శిలల వల్ల ఏర్పడతాయి. ఇలా శిలా శైథిల్యం అనే ప్రక్రియ ద్వారా జరుగుతుందన్నమాట. ఏ ప్రక్రియ ద్వారా జరుగుతుందంటే శిలా శైథిల్యం అనే ప్రక్రియ ద్వారా జరుగుతుంది. సరైన మోతాదులో సేంద్రియ పదార్థాలు, ఖనిజాల కలయిక వల్ల సారవంతమైన నేలలు ఏర్పడతాయి. ఇక్కడ చూడండి, శిలా శైథిల్యం అంటే ఏంది చూడండి. శిలా శైథిల్యం అంటే వాతావరణంలోని మార్పుల వలన జంతువులు, మొక్కలు, మానవ చర్యల ఫలితంగా రాళ్ళు బలహీనమై పగిలిపోయి మట్టిగా మారే ప్రక్రియనే శిలా శైథిల్యం అంటారు. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, శిలా శైథిల్యం అనగా ఏంటి అంటే వాతావరణంలోని మార్పుల వలన వాతావరణంలోని మార్పుల వలన జంతువులు, మొక్కలు, మానవ చర్యల ఫలితంగా రాళ్ళు బలహీనమై బలహీనమై పగిలిపోయి మట్టిగా మారే ప్రక్రియనే శిలా శైథిల్యం అంటారు. ఇప్పుడు నేలల స్వభావాల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, నేల స్వభావం ఫస్ట్ చూడండి. నేల స్వభావాలు వచ్చి నాలుగు పొరలుగా ఉంటాయి. ఫస్ట్ పొర చూడండి, హ్యూమస్ వృక్షాలు లేదా మొక్కలతో కూడిన పై పొర. ఇది ఈ పొర వచ్చేసి హ్యూమస్ వృక్షాలు లేదా మొక్కలతో కూడిన పై పొర. నెక్స్ట్ రెండో పొర చూడండి, ఇసుక రాతి రాతి పొడి బంకమట్టితో కూడిన నేల. రెండో పొర వచ్చేసి ఇసుక రాతి పొడి బంకమట్టితో కూడిన నేల. నెక్స్ట్ మూడోది వచ్చేసి శైథిల్యం చెందిన శిలా పదార్థం, శైథిల్యం చెందిన శిలా పదార్థం. నెక్స్ట్ నాలుగోది వచ్చేసి మాతృశిల. ఆర్డర్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నేల స్వభావం సరైన క్రమంలో అమర్చండి అన్నప్పుడు ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ది హ్యూమస్ వృక్షాలు లేదా మొక్కలతో పై కూడిన పైపొర, ఇసుక రాతిపొడి బంకమట్టితో కూడిన నేల, శైథిల్యం చెందిన శిలా పదార్థం, మాతృశిల. నెక్స్ట్ చూడండి, ముత్రికలు నేలలు ఏర్పడటానికి ప్రధాన కారకాలు. ప్రధానంగా మాతృశిలల స్వభావం, వాతావరణం నేలలు ఏర్పడటానికి ప్రధాన కారకాలు అన్నమాట. సో మృత్తికలు ఏర్పడటానికి ప్రధాన కారకాలు ఏమిటి? మాతృశిలల స్వభావం, వాతావరణం నేలలు ఏర్పడటానికి ప్రధాన కారకాలు. స్థలాకృతి, సేంద్రియ పదార్థం నేల ఏర్పడటానికి పట్టిన సమయం అనేవి ఇతర కారకాలు అనమాట. ఫస్ట్ ఈ గుర్తుపెట్టుకోవాలి. నేలలు ఏర్పడటానికి ప్రధాన కారకాలు ఏంటంటే మాతృశిల మాతృశిలల స్వభావం, వాతావరణం, నేలలు, ఇవి ప్రధాన కారకాలు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇతర కారకాలు ఏమిటి? స్థలాకృతి, సేంద్రియ పదార్థం, నేల, ఇవి ఏర్పడటానికి పట్టిన ఇతర కారకాలు అన్నమాట. ఇవన్నీ ఒక ప్రదేశానికి మరో ప్రదేశానికి భిన్నంగా మారుతూ ఉంటాయి అన్నమాట. ఈ కారకాలు అనేది ప్రదేశాన్ని బట్టి మారుతూ ఉంటాయి. నెక్స్ట్ చూడండి, మృత్తిక వచ్చేసి నేలలు అంటే నేలలు ప్రభావితం చేసే అంశాలు కొన్ని ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. టెట్లో చూడండి, వీటి ఈ ఏరియాలో టెట్లో బిట్ రావడం జరిగింది, గమనించుకోండి. చూడండి, నేల నిర్మాణాన్ని ప్రభావితం చేసే అంశాలు ఉన్నాయి కొన్ని, ఆ అంశాలు చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మాతృశిల. రంగు, రూపం, రసాయన లక్షణాలు, ఖనిజ పదార్థాలు నిర్ణయిస్తుంది. ఏంటి నిర్ణయిస్తుంది? మాతృశిల అన్నమాట. రంగు, రూపం, రసాయన లక్షణాలను, ఖనిజ పదార్థాలు నిర్ణయిస్తుంది ఏంటంటే మాతృశిల. నెక్స్ట్ భౌగోళిక స్వరూపం చూడండి. భౌగోళిక స్వరూపం ఏంటంటే ఎత్తు, వాలు అనేవి మా మాతృక ఏర్పాటును నిర్ణయిస్తాయి. ఎత్తు, వాలు, భౌగోళిక స్వరూపం అంటే ఎత్తు, వాలు అనేవి మాతృక ఏర్పాటును నిర్ణయిస్తాయి అన్నమాట. నెక్స్ట్ వృక్ష, జంతు జీవావరణం ఇవేం చేస్తాయి? హ్యూమస్ ఏర్పడే రేటును ప్రభావితం చేస్తాయి అన్నమాట. ఈ వృక్షాలు, జంతువులు, జీవావరణం అనేది హ్యూమస్ ఏర్పడే రేటును ప్రభావితం చేస్తాయి. నెక్స్ట్ వాతావరణం చూడండి. ఉష్ణోగ్రత, వర్షపాతం, శైథిల్యం రేటును హ్యూమస్ నిర్మాణాన్ని ప్రభావితం చేస్తాయి. ఉష్ణోగ్రత, వర్షపాత, శైథిల్య రేటును హ్యూమస్ నిర్మాణాన్ని ప్రభావితం చేస్తాయి. ఏంటంటే వాతావరణం. నెక్స్ట్ కాలం చూడండి. నేల పొర మందాన్ని నిర్ణయిస్తుంది కాలం అనేది. కాలం అనేది నేల పొర మందాన్ని నిర్ణయిస్తుంది. ఇవన్నీ ఏంటి అంటే నేల నిర్మాణాన్ని ప్రభావితం చేసే అంశాలు అన్నమాట. చూడండి, ఫస్ట్ మాతృశిల, భౌగోళిక స్వరూపం, వృక్ష జంతు జీవావరణం, వాతావరణం, కాలం. వాటి గురించి మనం నిర్వచనం కూడా నేర్చుకోవాలి, ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, ఇక్కడ మీకు తెలుసా అని ఒక చిన్న బాక్స్ ఇచ్చాడు చూడండి. ఒక సెంటీమీటర్ మృత్తిక తయారు కావడానికంట కొన్ని వందల సంవత్సరాలు పడుతుందంట. ఒక సెంటీమీటర్ మృత్తిక తయారవటానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుందన్నమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, నేల క్షీణత. నేల క్షీణత అంటే మృత్తిక క్రమక్షయము సంరక్షణ పద్ధతులు అని కొన్ని ఉంటాయి చూడండి. నేల సంరక్షణ పద్ధతులు కొన్ని కింద ఇవ్వబడ్డాయి, అవి చూద్దాం. Mulching, contour barriers, rock dam. Rock dam చూడండి, వీటి గురించి ఇంపార్టెంట్. మల్చింగ్ అంటే ఏంది? మొక్కల మధ్య ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రని కట్టవలే ఉంటుంది. మల్చింగ్ అంటే మొక్కల మధ్య ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రని కట్టవలే ఉంటుంది. అది నేలల్లోని తేమను పట్టి ఉంచుతుంది. నేలల్లో తేమను పట్టి ఉంచేది ఏది? మల్చింగ్ అనమాట. ఇది ఇంపార్టెంట్, దీని మీద టెట్లు అడగటం జరిగింది మల్చింగ్ గురించి. మొక్కల మధ్య ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రని కట్టవలే ఉంటుంది ఏదంటే మల్చింగ్. నేలలోని తేమను పట్టి ఉంచుతుంది అనమాట మల్చింగ్ అనేది.
ఇవి నేల సంరక్షణ పద్ధతులు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి కాంటూర్ బారియర్స్. వాలు ప్రాంతాలలో కాంటూర్ బారియర్స్ అంటే ఏంది? వాలు ప్రాంతాలలో రాళ్ళు, గడ్డి, మట్టితో వరుసగా కట్టలు కడతారు. ఈ కట్టలకు ముందు భాగంలో నీటిని సేకరించడం కోసం కందకాలు త్రవ్వుతారనమాట. కాంటూర్ బారియర్స్ అంటే వాలు ప్రాంతాల్లో రాళ్ళు, గడ్డి, మట్టితో వరుసగా కట్టలు కడతారు. వేటితో? రాళ్లతోనూ, గడ్డితోనూ, మట్టితోనూ వీటితో కట్టలు కడతారనమాట. ఈ కట్టలకు ముందు భాగంలో నీటిని సేకరించడం కోసం కందకాలు త్రవ్వుతారనమాట. దాన్ని మనం కాంటూర్ బారియర్స్ అంటారు. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, రాక్ డ్యామ్. రాక్ డ్యామ్ అంటే కొండ పై భాగం నుండి వచ్చే నీటి ప్రవాహ వేగాన్ని తగ్గించుటకు రాళ్లతో కడతారు. ఇది నష్ట తీవ్రతను తగ్గిస్తుంది. రాక్ డ్యామ్, రాక్ మనకి ఇక్కడ అర్థమైపోతుంది. రాక్ అనగానే కొండ పై భాగం నుండి వచ్చే నీటిని ప్రవాహ వేగాన్ని తగ్గించడం రాళ్లతో కడతారు. రాక్ డ్యామ్ అంటే రాళ్లతో కడతారని గుర్తుపెట్టుకోండి. ఇది నష్ట తీవ్రతను తగ్గిస్తుంది అనమాట. ఇవన్నీ ఏంటి? ఈ mulching, contour barriers, rock dam అనేది ఇవన్నీ ఏంటి? నేల సంరక్షణ పద్ధతులు అనమాట. నెక్స్ట్ చూడండి, టెర్రస్ ఫార్మింగ్. టెర్రస్ ఫార్మింగ్ చూడండి, ఏటవాల ప్రాంతంలో వెడల్పైన మెట్టు ఆకారంలో నేలను చదును చేసి పంటలు పండిస్తారు. ఇది ఉపరితల నీటి ప్రవాహాన్ని నేల కొరి నేల కొరివేతను నివారిస్తుంది. నేల కొరివేతను నివారిస్తుంది టెర్రస్ ఫార్మింగ్ అనమాట. ఇదిగో చూడండి టెర్రస్ ఫార్మింగ్, ఇది టెర్రస్ ఫార్మింగ్ అనమాట. టెర్రస్ ఫార్మింగ్ అంటే తెలుగులో సోపాన వ్యవసాయం అని అంటారు. ఏమంటారంటే సోపాన వ్యవసాయం అంటారు. ఇది మెట్టు ఆకారంలో ఉంటుంది. ఏటవాలుగా ఏటవాలు ప్రాంతాల్లో వెడల్పైన మెట్టు ఆకారంలో చూడండి, గమనించండి, మెట్లు ఆకారంలో ఉంటుంది ఈ టెర్రస్ ఫార్మింగ్ అనేది. సో నీటి ప్రవాహాన్ని, నేల కొరివేతను నివారిస్తుంది అనమాట ఇది టెర్రస్ ఫార్మింగ్ అనేది. నెక్స్ట్ చూడండి, అంతర పంటలు. అంతర పంటలు అంటే ఈ ఈ విధానంలో భిన్న రకాల పంటలను ఒకేసారి వేరు వేరు వరుసల్లో సాగు చేస్తారనమాట. ఇది నీటి ప్రవాహాలకు నేల కొట్టుకుపోకుండా కాపాడుతుంది. అంతర పంటలు అంటే ఒకేసారి ఒకేసారి వేరు వేరు వరుసల్లో ఒకేసారి వేరు వేరు వరుసల్లో సాగు చేస్తారు. ఇది నీటి ప్రవాహాలకు నేల కొట్టుకుపోకుండా కాపాడుతుంది, అంతర పంటలు అంటారు. నెక్స్ట్ వచ్చేసి షెల్టర్ బెల్ట్స్. షెల్టర్ బెల్ట్స్ కోస్తా పొడి ప్రాంతాల్లో గాలుల ఉధృతిని తగ్గించి తద్వారా నేలల సంరక్షణ కోసం మొక్కలను వరుసగా గట్లపై పెంచుతారు. షెల్టర్ బెల్ట్స్ అంటే కోస్తా పొడి ప్రాంతాల్లో, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఏ ప్రాంతాల్లో అంటే పొడి ప్రాంతాల్లో, పొడి ప్రాంతాలలో గాలుల ఉధృతిని తగ్గించి తద్వారా నేలల సంరక్షణ కోసం మొక్కలను వరుసగా గట్లపై పెంచుతారు. దీన్ని షెల్టర్ బెల్ట్స్ అంటారు. ఇదిగో ఇలాగా, ఇదిగోండి చూడండి, ఇలాగ నేల గట్లు పైన వరుసగా పెంచుతారనమాట. దీన్ని మనం షెల్టర్ బెల్ట్స్ అంటాం. పొడి ప్రాంతంలో, కోస్తా పొడి ప్రాంతంలో అనమాట, అది గుర్తుపెట్టుకోండి. కోస్తా పొడి ప్రాంతాల్లో గాలుల ఉధృతిని తగ్గించి తద్వారా నేల సంరక్షణ కోసం మొక్కలను వరుసగా గట్లపై పెంచుతారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇవి నేల సంరక్షణ పద్ధతులు అనమాట. ప్లీజ్ నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.